అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఫిట్మెంట్ పెంపుపై కీలక నిర్ణయం, పెరిగిన జీతాలకు సంబంధించి లిస్ట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో సార్వత్రిక ఎన్నికలు అయితే ముగిశాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా కొత్త గవర్నమెంట్లు అయితే రావడం జరిగింది. అలాగే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా రావడం జరిగింది. సో కాబట్టి ఈ తరుణంలో ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి సంబంధించి వారి యొక్క సమస్యలపై ప్రతి ప్రభుత్వం కూడా దృష్టి అయితే సారించింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి 5 లేదా 10 సంవత్సరాలకి ఒకసారి ఇచ్చేటటువంటి పీఆర్సీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కొత్త పీఆర్సీ అయితే అమలు అవ్వాల్సి ఉండగా ఇంకా అమలు అవ్వలేదు. సో సాధ్యమైనంత తొందరలోనే కొత్త పీఆర్సీని అమలు చేసేందుకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా కసరత్తు అయితే ప్రారంభించాయి. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి ఇవ్వాల్సిన పీఆర్సీపై కూడా కసరత్తు అయితే స్టార్ట్ చేసినట్లుగా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్రంలో కొలువుదీరిన మోదీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త చెప్పడానికి రెడీ అవుతుంది. త్వరలోనే వారి వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రతిపాదనకు సంబంధించి నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా కేంద్ర కేబినెట్ సెక్రటరీ మిశ్రాకు లేఖ రాశారు. ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్లపై సవరణలపై ప్రభుత్వం దృష్టి సారించాలని లేఖలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం కనుక ఈ లేఖపై స్పందిస్తూ నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఇక సాధారణంగా 10 ఇయర్స్కి ఒకసారి ఇంప్లిమెంటేషన్ చేసే వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలి. అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా వాటిని సవరిస్తారు. 2016లో 7వ వేతన సంఘ సిఫార్సులను ఆమోదించారు. సో తదుపరి వేతన సంఘ సిఫార్సులు 2026 అమల్లోకి రాబోతున్నాయి. ఈ క్రమంలో కేంద్రం కనుక ఇప్పుడు 8th pay commission ఏర్పాటు చేస్తే దాని సిఫార్సును సమర్పించి ఆమోదించడానికి ఒక ఏడాది నుంచి 18 నెలలు సమయం అయితే పడుతుంది. ఈలోగా 2026 వస్తుంది. సో 2026లో 8వ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల జీతాల పెంపు విషయం వేతన సంఘం సిఫార్సు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. సో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఈ 8th pay commission సంబంధించి 3.68 టైమ్స్ ఇంక్రీజ్ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. వన్స్ ఇదే జరిగితే ప్రభుత్వ ఉద్యోగుల శాలరీస్ అయితే భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు అంటున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం basic salary 18,000, fitment factor 3.68 times పెడితే వారి బేసిక్ పేలో 8,000 నుంచి 26,000 వరకు పెరిగే అవకాశం ఉంది. సో కాగా ఉద్యోగుల జీతం, పెన్షనర్ ప్రయోజనాల అమలు కోసం సమయం ఎక్కువగా పట్టే అవకాశం ఉంది. గతంలో ఐదవ సెంట్రల్ పే కమిషన్ సిఫార్సుల అమలు కోసం 19 నెలల సమయం పట్టింది. ఇక ఆరవ పీఆర్సీకి సంబంధించి 32 నెలలు, ఏడవ వేతన సవరణ సంఘానికి సంబంధించి 6 నెలల లోపు అమలు చేశారు. ఈ సిఫార్సులకు జూన్ 2016లో అప్పటి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఎప్పుడు అమల్లోకి వస్తాయో చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.